ప్రియమైన సహోదరి సహోదరులారా, మరియ తల్లికి ఉన్న బిరుదులలో ఒక బిరుదు కష్టపడువారులకు ఆదరువ. Mary comforter of the afflicted. కష్టపడువారులకు ఆదరువు మరియ తల్లి. ఏంటి, ఏం కష్టం? ఏం కష్టపడేటువంటి వారికి మరియ ఎవరిని ఆదరిస్తూ ఉంది? ఎవరికి సహాయపడుతుంది? ఏం కష్టం ఇంతకీని? పనిలోనికి వెళ్ళి సాయంత్రం గూడికి చేరుకున్నటువంటి వారికా, లేకపోతే వివిధ రంగాలలో పనులు చేస్తున్నటువంటి వారికా? కాదు, అదొక్కటే కాదు. కష్టపడేటువంటి వారులకు ఆదరువ అంటే కరువు అనే కష్టం, యుద్ధం అనే కష్టం, ఆకలి అనే కష్టం, పేదరికం అనే కష్టం, రోగాలు అనే కష్టం, ప్రకృతి వైపరీత్యాలు అనే కష్టం పడేటువంటి వారికి ఆదరువు మరియ తల్లి. అందుకనే కదా కష్టములో ఉన్నటువంటి ఎలిజబెతమ్మ దగ్గరకు, అవసరములో ఉన్న ఎలిజబెతమ్మ దగ్గరకు పరిగెత్తుకుని వెళ్ళింది తల్లి మరియ. కష్టాన్ని గుర్తించింది. ఎలిజబెతమ్మ ఒక్కతే ఉంటుంది, ఆమెకు సహాయపడాలని ఆమె కష్టాన్ని గుర్తించి పరిగెత్తుకుని వెళ్ళింది. కానాపల్లి వివాహ విందులో ఆ వివాహానికి సంబంధించినటువంటి వారికి ద్రాక్షరసం అయిపోయింది, కష్టం వాటిల్లుతుంది, రాబోతుంది, ముందుగానే గ్రహించింది. వారి కష్టాల్లో ఆదుకుంది తల్లి మరియ. ఆ కలువరి గిరి మీద కష్టంలో ఉన్న క్రీస్తును చూచి వాపోయింది. ఆ శిలువ మీద కొట్టబడుతూ ఉంటే ఆ కష్టములో ఆమె వెళ్ళి ఆ క్రీస్తు ప్రభువుని చూసి కృషించిపోయింది. ఆయన సిలువ మోస్తూ ఉన్నప్పుడు ఆయన చూసి ఆమె ఎంతో ఒక రకమైనటువంటి తల్లి కొడుకులకు ఉన్నటువంటి ఆ బంధంలో ఆమె కార్చినటువంటి కన్నీళ్లు, అదే కష్టములో ఉన్నటువంటి వారికి ఆదరువైనటువంటి మరియ తల్లి. అందుకనే క్రీస్తు ప్రభు ఉత్థానమైన తర్వాత భయభ్రాంతులకు గురైనటువంటి అపోస్తులు బయటికి వెళితే మరణం. కానీ క్రీస్తు ప్రభు ఆదేశించారు, మీరు ప్రపంచమంతటా తిరిగి సువార్తను బోధించండి. ఈ కష్టంలో ఎవరు వచ్చి ఆదుకుంటారు అంటే తల్లి మరియ వారితో ఉండి ధైర్యం ఇచ్చి ప్రార్థన చేసి వారిని ఆదుకుంది, ధైర్యాన్ని నింపింది, వారిలో ప్రోత్సాహాన్ని నింపింది. మనం అందరం కూడా గుర్తించుదాం ప్రియమైన సహోదరి సహోదరులారా. అందుకని కష్టపడేటువంటి వారు అంటే అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి వారు, ఏదో ఒక రకంగా ఇబ్బందులు పడుతున్నటువంటి వారు. చెప్పాను కదా, కరువు అనే కష్టం, అనారోగ్యం అనే కష్టం, యుద్ధం అనే కష్టం, ఆకలి అనే కష్టం, పేదరికం అనే కష్టం, రోగాలనే కష్టం, ప్రకృతి వైపరీత్యాలనేటువంటి కష్టంలో ఉన్నటువంటి వారికి మరియ ఆదరిస్తూ ఉంది, ఆదుకుంటూ ఉంది. పునీత గ్రెగరీ పాపు గారు మన ఈ కథోలిక సంఘానికి తలగా ఉన్నప్పుడు రోము నగరం అంతా కూడా ఒక భయంకరమైనటువంటి అంటువ్యాధిని అనుభవిస్తూ ఉంది. భయంకరమైనటువంటి అంటువ్యాధి. ఈ మధ్యకాలంలో అక్కడ జరిగినటువంటి కోవిడ్-19లో అక్కడే ఎక్కువ కేసులు, అక్కడే ఎక్కువ మంది చచ్చిపోయారు. అటువంటి పరిస్థితే ఒకటి ఏర్పడింది ఇంతకుముందు పునీత గ్రెగరీ పాపు గారు ఉన్నప్పుడు. అప్పుడు గ్రెగరీ పాపు గారు ప్రపంచానికి అంతటికి ఒక పిలుపునిచ్చారు, అందరూ కలిసికట్టుగా ప్రార్థన చేయండి అని. అందరూ కూడా ప్రార్థన చేశారు, ఫలితం లేదు. అంటువ్యాధి ఇంకనూ ఎక్కువగా వ్యాపించింది. ప్రియమైన సహోదరి సహోదరులారా, అప్పుడు ఒక నిర్ణయం తీసుకున్నారు గ్రెగరీ పాపు గారు. ఏమిటి అంటే, ఈ అంటువ్యాధి కనుక తగ్గాలి అంటే ఆ రోమ్ నగరములో మరియ తల్లికి సమర్పింపబడినటువంటి ఒక బసిలిక, ఒక పెద్ద దేవాలయం ఉంది. ఆ దేవాలయములో మరియ తల్లి చిత్రపటం ఉండేది. ఆ చిత్రపటాన్ని తీసుకొని ఈ రోము నగరం అంతా, రోము నగరంలో ఉన్నటువంటి వీధుల్లో ప్రదక్షిణలో వెళుతూ ఉంటే అద్భుతంగా ఏ వీధిలో అయితే ఈ చిత్రపటముతో, మరియ తల్లి చిత్రపటముతో ఊరేగింపుగా వెళుతూ ఉన్నారో ఆ వీధుల్లో అద్భుతం, ఆ అంటువ్యాధి, ఆ రోగము వారిని విడిచి వెళుతూ ఉంటే వాళ్ళలో కలిగినటువంటి ఒక అనుభూతి, దేవుని యొక్క దక్షిణ హస్తం, దేవుని యొక్క ఆ అద్భుతాన్ని వాళ్ళు కనులారా చూడగలిగారు. అప్పుడు ఈ విధంగా ప్రదక్షిణ చేస్తూ వెళుతూ ఉంటే ఆ రోము నగరములో ఉన్నటువంటి ఒక కోట మీద ఒక దేవదూత ప్రత్యక్షమయ్యి ఆ దేవదూతను వీళ్ళందరూ కూడా చూస్తూ ఉన్నారట. ధవళకాంతులతో నిండిపోయినటువంటి ఆ దేవదూతను వీరు చూస్తూ ఉంటే ఆ దేవదూత చేతిలో రక్తపు మడుగులో ఉన్నటువంటి ఒక కత్తి, రక్తముతో నిండిపోయినటువంటి ఒక కత్తి ఆమె ఆ దేవదూత చేతిలో ఉందంట. ఆ చేతిలో ఉన్నటువంటి కత్తిని తీసి వరలో పెట్టిందంట. దానికి అర్థం ఏంటి అంటే, ఇప్పటి వరకు మీరు అనుభవిస్తున్నటువంటి అంటురోగము ఇక నుండి తగ్గిపోయింది, పోయింది. దేవుని యొక్క దయ వలన, మరియ తల్లి యొక్క దయ వలన మీరు ఈ అద్భుతాన్ని చూశారు అనేటువంటి ఉద్దేశంతోటి ఆ కత్తిని వరలో పెట్టుకొని ఆ దేవదూత అదృశ్యమైపోయిందంట. అప్పుడు పరలోకము నుండి కొంతమంది దేవదూతలు ఇలాగా స్తుతించారట. ఏమని? పరలోకం యొక్క రాజ్ఞి సంతోషించండి, హల్లెలూయా అని చెబుతాం. ఇక్కడి నుండే ప్రారంభమైంది పాస్కా త్రికాల జపం కూడా. దేవదూతలు పరలోకమేక రాజ్ఞి సంతోషించండి అని స్తుతించారట. ఇక్కడ నుండి ఈ తపస్కాలం అయిపోయిన తర్వాత పాస్కా కాలంలో మనం చెబుతున్నటువంటి పాస్కా త్రికాల జపం అంతా కూడా చెప్పాలి. క్రీస్తు ప్రభువు మోక్షారోహణం అయ్యేంత వరకు చెప్పాలని అప్పటి నుండి నిర్ధారించారు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇటువంటి అద్భుతాలు మరెన్నో. కష్టములో అనారోగ్యములో ఉన్నటువంటి వారిని ఆదుకునేటువంటి మరియ తల్లి, ఇటువంటిదే దీనికి అనుగుణంగానే సిమిలర్గానే సేమ్ ఇటువంటి ఒక అద్భుతమే జ్ఞానాపురం. మీ అందరికీ తెలుసా జ్ఞానాపురంలో జరిగినటువంటి అద్భుతం ఏమిటంటే, కలరా వ్యాధి భయంకరంగా జ్ఞానాపురాన్ని పట్టి పీడించేసేటువంటిది. మన విశాఖపట్నంలో ఉన్నటువంటి జ్ఞానాపురం కథీడ్రల్, చాలామంది ప్రజలు ఈ అంటువ్యాధితోటి సతమతమైపోతూ ఉండేవారు. చాలామంది ప్రాణాలు కూడా కోల్పోయారట. అప్పుడు ఆ విచారణ గురువుతో పాటు పెద్దలు ఒక నిర్ణయం తీసుకున్నారట. ఈ అంటువ్యాధి తగ్గాలంటే మరియ తల్లిని మన వీధుల్లో తిప్పాలి, ఊరేగింపుగా చేయాలి అని ఆనాడు ప్రారంభించినప్పుడు మరియ తల్లిని ఊరంతా తిప్పినప్పుడు ఆ అంటువ్యాధి తగ్గిపోయిందంట. ఇది నిజం జరిగినటువంటి సంఘటన. ఇప్పటి వరకు కూడా వారు ఆగస్టు 15కి పండగ చేస్తారు, మరియ తల్లి పండగ చేస్తారు. 1వ తారీఖును మొదలుకొని 15, 14వ తారీఖు వరకు కూడా 14 రోజులు విడవకుండా మరియ తల్లి ఊరేగింపు ఈ రోజుకు కూడా చేస్తారు. నమ్మకం ఇది. తల్లి మరియ కష్టములో ఉన్నటువంటి వారిని ఆదుకుంటుంది. చెప్పాను కదా, కరువు అనేటువంటి కష్టం, యుద్ధం అనే కష్టం వచ్చినప్పుడు మరియ తల్లి అద్భుతం చేసింది. నిన్నటి దినాన్ని కూడా మనం ఆలకించాం అనేక అద్భుతాలు. ఇంకను ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు మరియ తల్లి ఆదుకుంది. అదే కదా మనం వింటాం వెళంకినీలో జరిగినటువంటి అద్భుతం. చెన్నై వెళంకినీలో జరిగినటువంటి అద్భుతం ఏంటి? 2004 సంవత్సరంలో ఒక సునామీ వచ్చింది. చుట్టుప్రక్కలంతా కూడా ఆ సముద్రపు నీళ్లు ముంచేసింది. చాలామంది ప్రాణాలు కోల్పోయారు. ఎవరైతే ఈ వెళంకిని మాత దేవాలయంలో ఉన్నారో వాళ్ళందరూ కూడా రక్షింపబడ్డారు. ఇది చరిత్ర చెబుతున్నటువంటిది, నమ్మాలి. మరియ తల్లి కష్టములో ఉన్నటువంటి వారిని ఆదుకుంటూ ఉంది. ఆమె చేయి విడువదు. నమ్ముదాం, విశ్వసించుదాం. కష్టపడేటువంటి వారులకు ఆదరువా, మా కొరకు వేడుకునండి. ప్రభు మనల్ని దీవించి కాపాడునుగాక.